Welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతానికి ఏపీలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి ఒకసారి టూ మినిట్స్ మాట్లాడి మెథడాలజీ గురించి విషయాన్ని మాట్లాడతాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వటానికి అయితే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మనకి సిచ్యువేషన్ ఏంటంటే, నోటిఫికేషన్ అనేది ఎస్సీ వర్గీకరణ తర్వాత అంటున్నారు కాబట్టి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మార్చిలోనే ఇవ్వటానికైతే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి వీడియోని పాజిటివ్ వేలో చూడండి, నెగిటివ్ కామెంట్ దయచేసి ఎవరు పెట్టవద్దు. ఓకే, సో తర్వాత ఏంటంటే మనకి ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు కదలిక వచ్చింది కాబట్టి ఎవరైతే ఇప్పుడు మన ఛానల్ అంతా కూడా మనకి బయాలజీ పర్పస్ కాబట్టి కార్తిక్ బయో అకాడమీ మన ఛానల్ కాబట్టి దాంట్లో వచ్చేటువంటి ప్రతి విషయాన్ని మీరు క్షుణ్ణంగా చూడండి. ఒకసారి ఒక పది నిమిషాలు వెచ్చించండి, ప్రాబ్లం లేదు. ఈ వీడియోలో ఏం చేస్తామంటే మనం ప్రస్తుతానికి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ గురించి మాట్లాడిన తర్వాత పీజీటీలు టీజీటీల గురించి నేను మాట్లాడతాను. So school assistant biological science వారికి మెథడ్ అనేది ట్వంటీ మార్క్స్కి మన సజెస్టివ్ సిలబస్లో ఆ సిలబస్ అలాగా ఉండొచ్చు అని చెప్పేసి మనకి ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా సిలబస్ రిలీజ్ చేసింది. దానిలో మనకి మెథడాలజీ సంబంధించి ట్వంటీ మార్క్స్ ఇవ్వటం అయితే జరిగింది. మరి ఏ బుక్ చదవాలి, మరి ఏ బుక్ చదవకూడదు, ఏ ఏరియా చదవాలి, ఏది వదిలిపెట్టేయాలి, మనం ఎక్కడి నుంచే స్టాప్ చేసామో వీడియోస్ అన్నీ కూడా as early as possible ready అవుతున్నాయి. ఇప్పుడు ఏపీలో నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా ఏ అభ్యర్థి అయినా డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కానీ ఎస్జిటి కానీ ఏ పోస్ట్ అయినా సాధించాలంటే కంటిన్యూస్గా చదువుతూనే ఉండాలి. సో చెప్పడానికి ఈజీయే కానీ చాలా కష్టంగా ఉంటుంది, నాకు తెలుసు అది. సో అయినప్పటికీ కూడా నోటిఫికేషన్ లేనప్పుడు మనకి టైం ఉన్నప్పుడు చదువుకుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివిజన్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఎవరికి చెప్తున్నాను ఈ మాటలో, ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వన్ ఆర్ టూ డేస్లో మనకి మెథడ్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అంటే మెథడ్ క్లాసెస్ అంటే ఏంటి, యాక్చువల్గా మనకి కార్తిక్ బయో అకాడమీ యాప్లో తెలుగు మీడియంలో క్లాసెస్ ఉన్నాయి, మెథడ్ ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉన్నాయి. మీరు బై చేసుకుంటే చేసుకోండి. రెండోది ఏంటంటే నేను రాసినటువంటి ఏపీ మెథడాలజీ బుక్, అది volume one volume two twenty twenty త్రీలో వచ్చినటువంటి volume one volume two book base చేసుకున్నాను. దాంట్లో తెలంగాణ బుక్ కూడా కొంత యాడ్ చేసి రాయ రాయటం జరిగింది. హార్డ్ కాపీ అయితే చాలామంది దగ్గర ఉంది. ఎవరికైనా మీకు సాఫ్ట్ కాపీ కావాలంటే మరి కార్తిక్ బయో అకాడమీ యాప్ అయితే మనకు అందుబాటులో ఉంది. దానిలో మీ ప్రొఫైల్ పిక్చర్ కింద థర్డ్ ఆప్షన్ ఉంటుంది. ఆ థర్డ్ ఆప్షన్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ అనే ఆప్షన్ ఉంది.
మీరు ఎప్పటికప్పుడు కూడా చూస్తూ ఉండాలి. దాంట్లో కొన్ని మెటీరియల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. దానిలో ఏం చేశానంటే అటు తెలంగాణ వారికి ఇటు ఏపీ వారికి ఉపయోగపడే విధంగా నేను రాసినటువంటి బుక్ని సాఫ్ట్ కాపీ పీడిఎఫ్ అందించడం జరిగింది. అది డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. ఏపీ అభ్యర్థులకు సరిపోతుంది, తెలంగాణ వారి బుక్ కూడా అక్కడే ఉంది కాబట్టి వాళ్ళు కూడా సరిపోతుంది. ఓకే, అంటే మనకి మెథడ్కి సంబంధించి మనం చేసేటువంటి కార్యక్రమాలు ఏంటంటే ఆల్రెడీ యూట్యూబ్లో మీరు Karthik Bio Academy type చేయండి. యూట్యూబ్ ఛానల్లో ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ పేరు చెప్తాను చూడండి ఒకసారి. ఏపీ మెథడాలజీ క్లాసెస్ అని చెప్పేసి ఈ ప్లేలిస్ట్ మీ దగ్గర ఉంటుంది. Karthik Bio Academy channel open చేసిన తర్వాత మనకి ఏపీ మెథడాలజీ క్లాసెస్ అని చెప్పేసి తెలుగు మీడియంలోనే అక్కడ టైటిల్ ఇచ్చున్నాను. దానిలో మనకి ఒక థర్టీ సెవెన్ వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియో ఏం చేశానంటే కొన్ని మెథడ్ క్లాసెస్ చెప్పాను, నేను రాసిన బుక్ నుంచి చెప్పాను. నేను రాసిన బుక్ నుంచి చెప్పడమే కాకుండా తర్వాత ఏం చేశానంటే నేను నేను రాసిన బుక్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, అది బాగానే ఉంది. తర్వాత మనం ఏం చేశామంటే ఈ మధ్యకాలంలో అప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ డిఎస్సి జరిగింది. జరిగిన తర్వాత మెథడ్ అనేది అకాడమీలో ఎక్కడి నుంచి అడుగుతున్నారో తెలియక చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. అప్పుడు మనం ఏం చేశామంటే ఏపీ అభ్యర్థులు దృష్టిలో పెట్టుకుని తెలంగాణ బు పేపర్ని అనాలిసిస్ చేసి మనం చేసినటువంటి మిస్టేక్స్ అని వివరిస్తూ నేనేం చేశాను, మళ్ళీ అలా కాదని చెప్పేసి ఇక్కడ వాల్యూమ్ వన్ తర్వాత మనకి volume two bio method book, ఇవి బిఎడ్ మెథడ్ బుక్. వీటి స్థానంలో ప్రస్తుతానికి రెండు కలిపి ఒక బుక్ వచ్చిందో అంటున్నారు. అది నేను ఇంకా మార్కెట్కి వెళ్ళలేదు, I mean Rajahmundry వెళ్ళలేదు, వెళ్తే తీసుకుంటాను. ప్రస్తుతానికి ఈ బుక్ బేస్ చేసుకునే మనం ఈ ప్రిపరేషన్ కొనసాగించాలి. అప్పుడు నేను ఏం చేశానంటే కొన్ని లైవ్ క్లాసెస్ కండక్ట్ చే జరిగింది అప్పుడు టైం బట్టి. తర్వాత దీంట్లో ముందుగా ఇక వాల్యూమ్ వన్ తీసుకున్నాను. వాల్యూమ్ వన్లో ఫస్ట్ సెకండ్ యూనిట్ అంటే నియర్లీ సెవెంటీ నైన్ పేజీ వరకు అకాడమీ దీన్నే ఇక లైన్ టు లైన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏది పేజ్ నెంబర్ సెవెంటీ నైన్ వరకు అంటే నియర్లీ ఒక టూ యూనిట్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇక థర్డ్ యూనిట్ నుంచి మిగిలిపోయి ఉన్నది. ఓకే, చాలా జాగ్రత్త గమనించండి. నేను బుక్ నేను రాసిన బుక్ పక్కన పెట్టండి ప్రస్తుతానికి. ఓకే, ప్రజెంట్ మనం ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు మనం ఉన్నాం కాబట్టి నేను విషయాలు చెప్తున్నాను. ఈ మెథడ్ సంబంధించి ఒక టూ లైక్ టూ యూనిట్స్ అయితే కంప్లీట్ చేసామంటే నియర్లీ ఎయిటీ పేజెస్ వరకు, సెవెంటీ నైన్ పేజెస్ వరకు line to line, letter to letter నేను అండర్లైన్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన రోజులు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తామంటే మనకి ఒక వన్ మంత్ అయితే టైం నాకు దొరికింది. మరి చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు బయోమెథడ్ క్లాసెస్ అని చెప్పేసి. సో ఎంత క్లాస్ చెప్పినా సరే, ఏం చెప్పినా సరే మీ వైపు నుంచి సపోర్ట్ ఉండాలి, అట్ the same time మీకు ఇంట్రెస్ట్ ఉండాలి. ఉంటే మనం ఏం చిన్న వీడియో చేసినా అది సక్సెస్ఫుల్గా అవుతుంది. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ మనం చేసే అంశం ఏంటంటే వన్ ఆర్ టూ డేస్లో నేను డైలీ ఒక వీడియో ఖచ్చితంగా మెథడ్ కోసము అప్లోడ్ చేస్తున్నాను. కంటెంట్ మీకు తర్వాత చెప్తాను, ముందు మెథడ్ గురించి మాట్లాడదాము. ఇక్కడ page number one to seventy nine వరకు టూ యూనిట్స్ కంప్లీట్ చేసాము. రేపు ఎల్లుండు లేకపోతే ఈ రోజు నుంచి కానీ లేకపోతే డే ఆఫ్టర్ టుమారో ఈ రెండు మూడు రోజులు స్టార్ట్ చేయబోతున్నాను. స్టార్ట్ చేసి మనకి రోజుకి ఒక వీడియో అయినా ఆస్పిరెంట్స్ కోసము ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాను. మరి ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదంటే నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే మనం యాప్లో ఒక కోర్స్ స్టార్ట్ చేసాము కంటెంట్ ఇంటర్ స్థాయిలో. ఆ ఇంటర్మీడియట్ బుక్ పక్కన పెట్టుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేసేయవచ్చు, తొందరగానే అయిపోతుంది. కానీ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ నాలుగు టెక్స్ట్ బుక్స్ని చాలా జాగ్రత్తగా చదివి ఓన్ హ్యాండ్ రైటింగ్తో నాకు నాలుగు నెలల టైం పట్టింది. అదే మెటీరియల్ని యాప్లో ఉంచాను. యాప్లో ఎవరైతే వీడియో తీసుకుంటున్నారో కోర్స్ తీసుకుంటే వాళ్ళకి ఓపెన్ అయ్యేలాగా పెట్టాను. కానీ ప్రతిరోజు ఆలోచించేవాడిని నేను, ఎందుకంటే ఆస్పిరెంట్స్ చాలా ఎకనామికల్గా ఇబ్బంది పడతారు అనేటువంటి ఉద్దేశం, అంటే వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు తెలుసు కాబట్టి నేను ఏం చేశానంటే ఇదే Karthik Bio Academy యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ ఒకటి ఉంటుంది. దానిలో ఫస్ట్ ఇయర్ జువాలజీ మొత్తము, ఫస్ట్ ఇయర్ బాటనీ మొత్తము, first second year botany, second year zoology యాప్లో ఏదైతే మెటీరియల్ అందుబాటులో ఉంచానో అదే మెటీరియల్ తీసుకొచ్చి ఇక్కడ ఫ్రీగా ఇచ్చాను. మీరు ఏం చేస్తారంటే ఆర్డర్లో ఉంటాయి ఖచ్చితంగా అన్నీ. మీరు ఒక డౌ ఒక thousand rupees five hundred rupees అయిపోయినా పర్వాలేదు, మీరు అన్నీ కూడా డౌన్లోడ్ చేసేసుకొని ఈజీగా డౌన్లోడ్ అవుతాయి. జిరాక్స్ తీసుకోండి, స్పైరల్ బైండింగ్ దేనికదని పెట్టండి. ఈ నాలుగు బుక్స్ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని మీరు చదువుకోండి. ఇంకా మనకి ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే టైం కావచ్చు, ఎగ్జామ్ దగ్గరలో బాటనీ మొత్తం మీద ఒక నాలుగైదు వీడియోస్ వస్తాయి. అంటే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చెప్పేస్తాను, అవి కూడా ప్యారలల్గా మెథడ్ నుంచి మెథడ్ క్లాసెస్తో పాటు వస్తాయి. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదంటే నెంబర్ వన్ నేను కూడా కొంచెం బద్దకించాను, నోటిఫికేషన్ లేదు కదా అని చెప్పేసి ఒకటి ఇంటర్మీడియట్ కోర్స్ కావచ్చు. ఈ రెండింటికంటే నాకున్నటువంటి టైం చాలా ఇంపార్టెంట్. సో ఈ మధ్య కాలంలో మనకి రాజ్యలక్ష్మి మేడం గారు దువ్వాడలో ఉంటారనుకుంటున్నాను, ఉప్పాడ దువ్వాడ ఏదో రెండు ఊర్లు చెప్పి చెప్పారు మేడం. అయితే మేడం గారు డిఎస్సి జర్నీ అనేటువంటి మంచి ఛానల్ని స్టార్ట్ చేశారు. నిన్న ఎస్టర్డే నేను ఏదో మొబైల్ చూస్తుంటే లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది, నేను కనెక్ట్ అయ్యాను. చాలామంది ఆస్పిరెంట్స్ నేను కొన్ని మెసేజ్ పెట్టాను. ఓకే మేడం గారు అయితే మంచిగా కంటెంట్ అని చెప్తున్నారు. మెథడ్ నేను చెప్తాను, కంటెంట్ మేడం గారు చెప్పనివ్వండి. మేడం గారిది అయిపోయిన తర్వాత నేను ఇంపార్టెంట్ కన్క్లూజన్ అనమాట, కన్క్లూజన్ చేస్తాను, కన్క్లూజన్ ఇస్తాను. అది అన్ని విషయాలు కూడా నేను ఒకసారి మేడం గారితో మాట్లాడతాను. ఏదైనా సరే ఏపీలో కానీ తెలంగాణలో ఉన్నటువంటి బయాలజికల్ సైన్స్ ఆస్పిరెంట్స్కి అటు శ్రీకాకుళం నరేష్ గారు కావచ్చు, ఇటు మన కిరణ్ సార్ కావచ్చు, లేకపోతే కార్తిక్ బయో అకాడమీ కావచ్చు, D S C journey Rajyalakshmi madam channel కావచ్చు, ఎవరైనా సరే మీ యొక్క శ్రేయస్సు గురించే మరి చేస్తున్నాం కాబట్టి సో వాళ్ళు ఏం చెప్పినా నేనేం చెప్పినా వినండి, పాజిటివ్లో రిసీవ్ చేసుకోండి. సో కాబట్టి మనకి ఇంతమంది వర్క్ చేస్తున్నారు కాబట్టి ఫ్రీ సర్వీస్ అందిస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి. ఓకే, అయితే మనకి వన్ ఆర్ టూ డేస్లో మనకి మెథడాలజీ ఏదైతే మనకి వాల్యూమ్ వన్ ఉందో ఇదే టెక్స్ట్ బుక్ని ఏపీ ఆస్పిరెంట్స్ సరిపోతుంది, ఇది బాగానే ఇచ్చారు. ఈ రెండు కంబైండ్ అయినటువంటి తెలుగు అకాడమీ బుక్స్ వచ్చాయంటున్నారు. మరి నాకు టైం లేదు, లేకపోతే నేను తెలుగు తెలుగు అకాడమీ మనకి విజయవాడలో ఉంది కాబట్టి ఒకసారి హెడ్ క్వార్టర్కి వెళ్దామని ఆలోచనలో ఉన్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనకి డిఎస్సి రాబోతుంది కాబట్టి ఇక్కడ నుంచి నేను మేల్కొనండి, చాలా జాగ్రత్త చదవండి. ఎవరు చెప్పినా మీ మంచి కోసం చెప్తారు కాబట్టి దీంట్లో పాజిటివ్ వేలో తీసుకునే ఆస్పిరెంట్స్ ఉంటారు, నెగిటివ్గా తీసుకునే ఆస్పిరెంట్స్ ఉంటారు. సో నెగిటివ్ ఆస్పిరెంట్స్ మీ యొక్క యాటిట్యూడ్ మార్చుకుని పాజిటివ్ వేలో ఆలోచించండి. ఒక పోస్ట్ ఉందని చెప్పేసి ఇంకో అభ్యర్థి మనకి ఎందుకులే మనకు రాదులు అనుకుంటారు. ఆ ఒక్క పోస్ట్ కోసమే ప్రయత్నిస్తే మనకి ఖచ్చితంగా వస్తుంది. సో ఒక ప్లాన్ ప్రకారం మనం ఈ డిఎస్సి ఇక మార్చి ఏప్రిల్ మే అంతా కూడా మనం ఫ్రీగానే ఉంటాం కాబట్టి మీకు డైలీ ఒక వీడియో రావటానికి అయితే నా వంతు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మెథడ్ వీడియోస్ వస్తాయి. మీరు కంటెంట్ వీడియోస్ కానీ ఏమైనా కావాలంటే ఆల్రెడీ రాజ్యలక్ష్మి మేడం గారు చెప్తున్నారు కాబట్టి, మేడం ఆల్రెడీ చదువుతున్నారు కాబట్టి టైం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మేడం గారి వీడియోస్ మీరు యూటిలైజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి, నేను చూశాను. Okay, I wish all the best. ఇది మెథడ్ గురించి మెథడ్ గురించి ఏదైనా డౌట్ ఉంటే మీరు నైన్ జీరో వన్ జీరో అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి. తర్వాత మనకి ఎప్పటికప్పుడు కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఉన్నటువంటి స్టడీ మెటీరియల్ ఆప్షన్ని మీరు చెక్ చేస్తూ ఉండండి. దాంట్లో అప్లోడ్ చేస్తాను అన్ని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే. ఇంకో ముఖ్యమైన అంశం కంటెంట్ సంబంధించి చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ అక్కడ ఉంది ఫ్రీ మెటీరియల్ ఆప్షన్లో, దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది మెథడ్. తర్వాత ఇది తెలుగు మీడియం వారికి, ఇంగ్లీష్ మీడియం వారికి కూడా ఏం చేయాలి, అసలు మన P G T biological science, T G T biological science method కూడా అక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ మెథడ్ ఎలా చదవాలి అనేటువంటి అంశాల్లో కూడా మీకు ఈ మెథడాల్ ప్యారలల్గానే రోజుకు ఒక వీడియో వాళ్ళ కోసం చేయడానికి కూడా నేను రెడీ అవబోతున్నాను. I wish you all the best. ఎప్పుడు కూడా మీతోనే ఉంటాము, బట్ కొన్ని కొన్ని కారణాల వల్ల రాకపోవచ్చు. మీరు అందరూ కొంచెం బాగా చదువుతారని నేను మన మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. చదవాలి, చదివితేనే మనకు ఉద్యోగాలు వస్తాయి. మంచి టైం, మళ్ళీ మళ్ళీ డిఎస్సి రాదు కదా. సో దయచేసి ఆలోచించండి. ఈ వీడియో ఎందుకంటే మెథడ్ గురించి వీడియోస్ వస్తున్నాయి, మెథడాలజీ మీకు ఈజీ చేసే పనిలో ఉంటాను అనేటువంటి చెప్పడానికే మరి ఈరోజు స్కూల్లో ఉన్నప్పటికీ వీడియో చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది, మీరు అలా చేసుకోవచ్చు. Okay, have a nice day. Thank you, thank you one and all.